నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను, మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటున్నాను. ఈరోజైతే మరొక టాపిక్ తోటి మీ ముందుకు వచ్చానండి. నేను అంటే చిన్న వయసులో నుంచి చూసిన యథార్థ గాథలే నేను చెప్తానండి. ఎందుకంటే నేను ఒక వయసు వచ్చాక, పెళ్ళయిన తర్వాత నేను బయట ప్రపంచంలో విషయాలన్నీ ఏం చూడలేదండి. ఎందుకంటే చిన్నపిల్లలు అప్పుడు మనము పక్క పక్కన జరిగే విషయాలు అలాంటివన్నీ మనం చూస్తుంటాం కదండి. అవి మన మైండ్లో నాటుకుపోతాయండి. ఒక వయసు వచ్చినప్పుడు, అంటే 6th, 7th class అలా చదివేటప్పుడు అప్పటిదాకా మనకి చిన్నప్పుడు ఎవరెవరు ఏం చేసింది, ఎవరెవరు ఎట్లా ఉండింది, జరిగిన విషయాలు ఇవన్నీ మనకు మైండ్లో ఉండిపోతాయి. తర్వాత పెళ్ళైన తర్వాత మన సంసారం, మన జీవితం, మన అత్తగారిల్లు, మన పిల్లలు, వీటితో పడిపోయి మనము బయట ప్రపంచం గురించి పట్టించుకోమండి. అందువల్ల నేను చిన్నప్పుడు జరిగిన ఒక యథార్థ గాథ చెప్తాను. నేను ఇంతకుముందే చెప్పాను కదండి, నా కళ్ళ ముందే ఒక 10 విషయాలు జరిగాయి. కర్మ సిద్ధాంతం అంటారు కదండి, అట్లాగా తిరిగి తిరిగి మళ్ళా వస్తుంది అనని. అట్లాంటిదే ఇది కూడా ఒకటండి. ఏమంటే మా పక్కన ఒకరు ఉన్నారండి. మేము పిల్లలప్పుడు, అంటే నేను 4th class, 5th class అలా చదివే వయసులో మా పక్కన ఒకరున్నారు. ఆ భార్యాభర్తకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. ముగ్గురు ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. అబ్బాయి పెద్దోడు, తర్వాత అమ్మాయిలు ముగ్గురు. తర్వాత వాళ్ళ భర్త గవర్నమెంట్ జాబ్ అండి. ఆమె ఇంట్లో షాప్ లాగా, చిన్న షాపు, అంటే ఆమె ఇంట్లోకి తెచ్చుకున్న వస్తువుల్ని అమ్ముకునేదండి. ఇంట్లో ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇట్లాంటివన్నీ మనం ప్రొవిజన్స్ తెచ్చుకుంటాం కదండి. ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆమె ఇంట్లోనే పెట్టుకుని, అన్నానికి తెచ్చుకున్న బియ్యం బస్తా కానీ అన్నిట్లో అవే అమ్ముకుంటుండేది. అది చాటుగా ఏం కాదండి, ఒక బిజినెస్ లాగే ఆమె చేసుకునేది, అందరికీ తెలిసే చేసేది. వాళ్ళ ఆపోజిట్లో అంటే ఒక పెద్ద రోడ్డు ఉండేది మధ్యలో. ఆ రోడ్డుకు అవతల పక్క ఒక లేబర్ కాలనీ ఉండేది. లేబర్ కాలనీ అంటే కూలీ నాలి చేసుకునే వాళ్ళు ఉండేవాళ్ళండి. ఇప్పుడైతే లేరులేండి. ఆ కూలీ నాలి చేసుకునే లేబర్లు పొద్దున పోయి రాత్రికి వచ్చేవాళ్ళు. అంటే కూలీలకు పోయి, పనులకు పోయి, పాచి పనులకు పోయి, వంట పనులకు పోయి ఇట్లాగా వచ్చేవాళ్ళు అనమాట. ఇక వీళ్ళు ఏ రోజు కూలీ అంటే అప్పట్లో వాళ్ళకి ఒక ₹2, ₹3 కూడా ఉండుండవండి నాకు తెలిసి. అంటే నేను అంత చిన్న వయసు అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎప్పుడు 70స్లో 70స్‌లో అండి అది. 70s, 80కి మధ్యన అనమాట. అప్పుడు వీళ్ళు నేను మా పక్కనే గదండీ! ఒక 4, 5 ఇళ్ళు పక్కనే గదండీ! వాళ్ళ ఆఖరి అమ్మాయి గూడాను నాతో కొంచెం క్లోజ్‌గా ఉండేది కాబట్టి, నేను కాస్త వాళ్ళ ఇంటికి పోతూ, వస్తూ అట్లా మేము మాట్లాడుకుంటుంటాం కాబట్టి, ఎప్పుడన్నా అటు పోయినప్పుడు చూస్తాను. మేము గూడా అక్కడికి పోయి ఏమైనా గబుక్కుమని అవసరం అయితే ఏదన్నా ఒక వస్తువు తెచ్చుకునేవాళ్ళం గూడాను. అప్పుడు మేము పిల్లలం గదండీ! మా అమ్మమ్మ పంపించేది. ఇట్లా పోయి అది తీసుకురమ్మా, ఇది తీసుకురమ్మా అని చెప్పి. అప్పుడు వెళ్తే వాళ్ళు ఈ కూలోళ్ళు చంకన బిడ్డను పెట్టుకొని వచ్చి ఒక రూ. 2 తీసుకొస్తారండి. ఆ రూ. 2కి ఒక 5 పైసలు ఆవాలు, ఒక 5 పైసలు జీలకర్ర అట్లా అన్నీ కట్టించుకునేవాళ్ళు. అన్నీ కట్టించుకొని ఆఖరికి ఆమె ఇంట్లో పెట్టుకుంటది కదండీ! మజ్జిగన్నంలో నంచుకొని తినేదానికి ఊరగాయి. అప్పట్లో ఇంతెత్తున మామిడికాయ ఊరగాయలు, ఉసిరికాయ ఊరగాయలు ఇవన్నీ అందరు పెట్టేవాళ్ళు కాదండి. ఎక్కువ బ్రాహ్మిన్స్ పెట్టుకునేవాళ్ళు ఇట్లాంటివన్నీ ఊరగాయలు. అందరూ పెట్టుకునేవాళ్ళు కాదు. తర్వాత ఆమె ఆ ఊరగాయను గూడాను ఒక కాయని 8 దబ్బలుగా కోసేది. ఒక మంచి నిమ్మకాయని ఇంత కాయని 8 దబ్బలుగా కోసి ఉప్పు, పసుపేసి ఊరేసేది. ఆ వాళ్ళు వచ్చినప్పుడు ఒక 5 పైసలకి ఊరగాయ పెట్టమనేవాళ్ళు. ఒక దబ్బ పెట్టేది ఆమె. ఒక 5 పైసలకి ఒక దబ్బ పెట్టేది. అప్పుడెంత 5 పైసలకి ఒక 10 కాయలన్నా వచ్చేది ఊరగాయ, నిమ్మకాయలు. ఆ కాయలు ఒక దబ్బ వాళ్ళకి పెట్టిచ్చేదనమాట. ఇట్లా వాళ్ళ ఇంట్లో ఒక బాదం చెట్టు ఉండేదండి. ఆ బాదం చెట్టులో ఆకులతోటి ఆ ఊరగాయ పెట్టిచ్చేది. ఇవంతా నేను కంటితో చూస్తున్నాను కాబట్టి ఇప్పుడు కూడా నాకు కళ్ళల్లో కనిపిస్తుందండి మీకు చెప్తుంటే నేను జరిగిన విషయాలు. ఆ తర్వాత ఇట్లా ఇవన్నీ అమ్ముకుంటుండేది. కానీ ఆమె అమ్మిన వస్తువులు అంతా కలిపి ఒక్క రూపాయి ఉండదండి. రూ. 2 వాళ్ళ దగ్గర వసూలు చేసేది. అంటే ఆ కాస్ట్ అంత చేసేదనమాట. సగానికి సగం బిజినెస్ అన్నాక ఎవరైనా చేయొచ్చండి. కానీ ఇట్లాంటి చిన్న చిన్న వాటిల మీద వాళ్ళ నోళ్ళు కొట్టకూడదు కదండీ! ఇప్పుడు గోల్డ్ షాపులున్నాయి. గోల్డ్ షాపుల్లో కూడాను లక్షల్లో బిజినెస్ అవద్ది. వాళ్ళేం చేస్తారు? వాళ్ళు పెద్ద పెద్ద షాపులనుకోండి, వాళ్ళ రూములకైతేమి, రెంట్‌లకైతేమి, ఏసీకైతేమి, మెయింటెనెన్స్ అంటే, జీతాలంటే ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఒకవేళ ఏస్తారేమో అని మనం అనుకున్నాం. కానీ ఆమె సొంతంగా ఇంట్లో పెట్టుకొని, ఇంట్లో నుంచి వాళ్ళు బిజినెస్ చేస్తా, ఆ బిజినెస్‌లో వీళ్ళు కూలీ నాలి చేసుకొని వచ్చే వాళ్ళ దగ్గర ఆమె రూ. 2కి రూ. 1 సామానిచ్చి రూ. 2గా తీసుకునేది. వాళ్ళకి గతి లేదండి. అంతకన్నా గతి లేదు. పెద్ద షాపులకు పోయి తెచ్చుకొని తినే అంత శక్తి లేదు వాళ్ళకి. అందుకని దగ్గరగా ఉంటది. ఎదురుగా ఉంది ఇల్లు. అక్కడికి పోయి కొనుక్కొచ్చుకొని వాళ్ళు వండుకొని తినేవాళ్ళు. ఏ పూటకి ఆ పూట కొనుక్కొని వండుకొని తినేవాళ్ళు. అట్లాంటి పరిస్థితుల్లో ఇవన్నీ చూశాను నేను. ఇవి ఇంత చేసి ఆహ్, ఆహ్, ఈ ఎంత ఏం చేసుకోను అనే ఐడియా నాకైతే అప్పట్లో లేదండి. ఆ తర్వాత కాలక్రమేణా నేను ఒక వయసొచ్చి నా పెళ్ళయ్యేటప్పటికి మటుకు నాకు బాగా అర్థమైందండి. వాళ్ళకి ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు, ఒక అబ్బాయి అన్నాను గదండీ! ఆ అబ్బాయి పెద్దోడయ్యాడండి. ఆ అబ్బాయికి పెద్దోడయిన తర్వాత ఫస్ట్ కూతురికైతే పెళ్లి చేసిందండి. పెద్దమ్మాయికి పెళ్లి చేసింది. పెళ్లి చేసి వేరే ఊర్లో చేసింది. వేరే ఊర్లో చేస్తే వాళ్ళకి ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళైతే దూరంగా ఉన్నారు. వాళ్ళకి ఈ ముగ్గురు ఆడపిల్లలకి ఆమె ఆ వీధంతట్లోకి ఈ బిజినెస్ తోటి, వాళ్ళ ఆయన జాబ్ తోటి ఆమె వాళ్ళ ముగ్గురు పిల్లలకి ప్రతి ఒక్కరికి ఒకటి ఉంది, ఒకటి లేదు అన్నట్టుగా నగలన్నీ చేపిచ్చిందండి. ఆఖరికి కుచ్చులతో పాటుగా ముగ్గురికి సెట్‌లనమాట. ముగ్గురికి 3 కుచ్చుల జతలు, తర్వాత నెక్లెస్‌లు, హారాలు, వడ్డాణము, ఇక చేతి ఈ వంకీలు అంటారు కదండీ! అవి, గాజులు ఎవ్వరికి ఏమి లేకుండా లేదు అనే మాట లేకుండా అన్నీ కొన్నదండి. అంటే ఒక సగటు స్త్రీ ఇంత సంపాదన ఎట్లా వచ్చింది అంటే ఇదంతా లేబర్ నోరు కొట్టే కదా సంపాదించింది. అంతా దాంతోనే సంపాదించిందంటే అప్పుడు బంగారు కూడా చాలా తక్కువ అండి కాస్టు. ఆ బంగారు నా పెళ్ళప్పుడైతే ఒక 2600, 2408 గ్రాములండి. సవరా అంటారు మాకు. 10 గ్రాములంటే 3000. 3000 అండి. 3000కి అప్పట్లో ఆమె నా పెళ్ళప్పటికే ఆల్మోస్ట్ వాళ్ళ ముగ్గురు పిల్లలకి అన్నీ చేపిచ్చేసిందండి. వాళ్ళ ఇంట్లో ఒక వస్తువు ఉంది, ఒక వస్తువు లేదు అని లేదు. ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా ఏదన్నా ఫంక్షన్స్‌కి పోవాలన్నా, చెయ్యాలన్నా కూడాను వాళ్ళ ఇంటికి పోయి అడిగితే నిర్దాక్షిణ్యంగా ఇవ్వనంటే ఇవ్వను అనేది. లేవు అని కూడా చెప్పేది కాదు. ఇవ్వను అనేదామె. అట్లాంటి ఇదనమాట. ఇక ఆ భర్త అంటారా? అతను వాకిటికి పోవాలంటే భయం అండి ఎవరైనా. అతని ఇంట్లో ఉన్నప్పుడు వాకిట్లోకి పోవాలంటే భయం. కుక్క పడ్డట్టే పడతాడండి వాళ్ళ మీద.
గయ్యమని వాళ్ళ ఇంట్లో కుక్కను చాకే అవసరమే లేదు. ఎందుకంటే ఆయనే చాలు ఒక పెద్ద కుక్క. ఆ కుక్కలాగా పడిపోతాడు వాళ్ళ మీద. మంచిగా మాట్లాడేది కూడా, ఏమి ఎందుకు వచ్చావు అనేది కూడాను అరిచే మాట్లాడతాడు. అలాంటప్పుడు ఆ ఇంటికి అట్ట వాకిట్లో కూడా పోరు. ఇక సామాను కొనుక్కునే వాళ్ళు అంటారా, ఏమన్నా వస్తువులు కొనుక్కో అతను ఆ షాప్లో ఉన్నప్పుడు ఎవరు కొనరు. ఆమె అతను ఎట్టా జాబ్కి వెళ్తాడు కదా, ఆయన వెళ్ళినప్పుడు వీళ్ళే అమ్ముకునేవాళ్ళు. వాళ్ళ అమ్మ పనిలో ఉన్నప్పుడు పిల్లలు అమ్మేవాళ్ళు. ఇట్లా ఉన్నారు. ఇక కొంతకాలం అయ్యి నాకు ఊహ తెలిసి బాగా వయసు వచ్చేటప్పటికి అర్థమైంది ఏంటంటే, ఆ కొడుకు వాళ్ళ సొంత కొడుకు కాదు. ఆమెకి పిల్లలు పెళ్ళయ్యాక ఒక 7-8 ఏళ్ళు పిల్లలు లేకపోతే వాళ్ళ మరిది కొడుకుని తీసుకొచ్చుకొని చాక్కుందంట. ఆ కొడుకుని బిడ్డలాగా చూసుకుంది. ఆ తర్వాత ఈమెకు మళ్ళీ ముగ్గురు పిల్లలు పుట్టిన తర్వాత, ఆడపిల్లలు పుట్టిన తర్వాత, ఈ ఆడపిల్లలు పుట్టి వాళ్ళతో పాటు సమానంగానే బాగా చూసిందండి. కానీ వాళ్ళ పెద్ద అమ్మాయికి పెళ్ళైపోయింది. పెళ్ళైపోయి ఆ అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిపోయింది. ఇక రెండో అమ్మాయి, మూడో అమ్మాయి ఉంది. అప్పుడు ఈయనకు పెళ్లి చేశారు. ఈయనకు పెళ్లి చేసిన తర్వాత, ఆ తర్వాత ఆ కోడల్ని పెట్టిన కష్టము చిన్న చితగ్గా కాదండి. ఇదంతా యథార్థంగా చెప్పే నా కళ్ళతో చూసింది మీకు చెప్తున్నాను. యథార్థంగా చూసింది మీకు చెప్పాలని నేను ఫస్ట్లోనే చెప్పున్నాను, ఎన్నోసార్లు చెప్పున్నాను. నా జీవితంలో కనిపించిన కథలే మీకు చెప్తున్నాను. ఈ కథల వల్ల ఒకరు కాకపోతే ఒకరైనా మారితే నాకు చాలా సంతోషం అండి. ఇట్లాంటివి చూసే నేను చాలా వరకు ఒక పాపం పుణ్యం అని, నేను బాబా భక్తురాలిని అని చెప్పాను కదండి. బాబా 11 సూక్తులు చెప్పాడండి. ఒక్కటి కూడా ఒకరిని మోసం చేయకూడదు, ఒకరి నోటికాడ అన్నం తీయకూడదు, ఇలాంటివన్నీ చెప్పున్నాడు కదండి. నేను అవి అట్లాగే పాటిస్తున్నాను. ఇప్పుడు దాదాపుగా నేను 35 సంవత్సరాల నుంచి బాబాను కొలుస్తాను. బాబా తప్పితే వేరే ధ్యాస నాకు ఉండదండి. అందుకనే నేను ఈ విషయాలు చెప్తున్నాను. ఎందుకంటే మనము బతికితే కూడాను తిన్నా తినకపోయినా ఒకరి నోరు కొట్టకూడదండి. అట్లాంటిది ఆమె అంత పాపం చేసిందండి. ఆమె కాదండి, వాళ్ళ భర్త కూడాను లెక్కకి. ఎందుకంటే ఇద్దరు భార్యాభర్తలు ఉన్నప్పుడు ఒకరు పొరపాటు చేసినప్పుడు ఇంకొకరు సరిదిద్దాలి. కానీ సరిదిద్దలేదు అంటే వీళ్ళలోని పాపం వాళ్ళు కూడా సగం మూట కట్టుకున్నట్టు లెక్క. ఇక పిల్లలు అంటారా, వాళ్ళకి తెలియదు కదండి. అందుకని వాళ్ళిద్దరైతే నాకన్నా పెద్దోళ్ళు ఆడపిల్లలు. ఒక్క అమ్మాయి మాత్రం నా వయసు అమ్మాయి, లాస్ట్ అమ్మాయి. ఇక ఆ లాస్ట్ అమ్మాయి అంటారా, ఆ అమ్మాయికి డబ్బు గర్వం చిన్నగా లేదండి.
ఈ డబ్బు గర్వంతో ఆ అమ్మాయి లాస్ట్కి ఎలా అంతమైపోయింది అనే విషయం కూడాను మళ్ళా ఒకసారి ఇంకొక వీడియోలో చెప్తానండి. ఇప్పుడైతే నేను చాలా అయిపోయింది కాబట్టి వీడియో ఇదంతా వినాలంటే మీకు చాలా బోర్ కొట్టద్ది. అందుకని నేను ఇదంతా చెప్పాలంటే కూడాను ఒక వారం రోజులు పట్టద్దండి. 2-3 ముక్కల్లో చెప్పేస్తే మీకు అర్థం కాదు. కర్మ ఎలా తిరిగి తిరిగి వస్తుంది అనే విషయానికి ఇది ఫైనల్గా అయితే వాళ్ళ ఫ్యామిలీ అంతా ఎవ్వరు లేరండి, నిర్మూలం అయిపోయింది అనే విషయం ముందుగా చెప్తున్నాను. ఆ తర్వాత ఎలా ఎలా ఎవరు ఎట్లా అయిపోయారు అనే విషయాలు కూడా మళ్ళా చెప్తానండి. ఈ రోజుకైతే ఇంతటితో ఆపేసి మళ్ళా ఇంకొక రోజు చెప్తాను. ఈ రోజుకి ఉంటానండి.